Welcome to Ramana digital media. Friends, నేను ఎందుకు పదే పదే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమన్నానో మీకు మన ప్రీవియస్ video చూసింటే అర్థమై ఉంటుంది అనమాట. అందుకే మీరు గిన సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ఓకే, మనం టాపిక్లోకి వెళ్తే ఫ్రెండ్స్, చాలా మంది మనలో బిగినర్స్ ఉంటారు లేదా ఆల్రెడీ మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటారు. కానీ మీకు ఏ సెక్టార్ వైజ్ ఎలా ఇన్వెస్ట్ చేయాలి అనేది మ్యూచువల్ ఫండ్ మీద ఒక ఐడియా ఉండదు కదా. దానికోసమే ఇప్పుడు నేను ఈ టాపిక్ చేస్తున్నాను అనమాట. సో మనము మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేసే ముందు ఆ మ్యూచువల్ ఫండ్స్ లో మనం కరెక్ట్ చేస్తున్నామా లేదా, ప్రతి సెక్టార్ కి సంబంధించి ఏ విధంగా చేస్తున్నాం అనేది క్లియర్ గా ఒక ఐడియా ఉండాలి. అంటే ఏంది అంటే మనకి మ్యూచువల్ ఫండ్స్ లో డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి అనమాట. Large cap, mid cap, small cap, hybrid అని, ట్యాక్స్ సేవర్స్ అని ఇలా డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి కదా. ప్రతి కేటగిరీలో మనం కవర్ అయ్యే విధంగా మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామా లేదా అనేది మ్యూచువల్ ఫండ్స్ లో చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా మందికి ఒక థాట్ ఉంటుంది, అరే నేను ఎన్ని మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్ చేయాలి, ఓకే ఎన్ని మ్యూచువల్ ఫండ్స్ లో పెట్టుబడి పెట్టాలి, ఓకే ప్రతి పెట్టుబడి పెట్టినది ఎలా పర్ఫామ్ అవుతుంది, ఈ ఐడియాస్ అన్ని మనము ఇక్కడ కవర్ చేస్తున్నాం అనమాట. ఓకే, నేను మీరు ప్రజెంట్ నా స్క్రీన్ చూస్తే నేను ప్రజెంట్ అప్స్టాక్స్ మ్యూచువల్ ఫండ్స్ లో ఉన్నాను ఫ్రెండ్స్. సో మనము ఇక్కడ మనకి కొద్దిగా స్క్రోల్ చేస్తే ఇక్కడ మీరు చూడండి, ఎక్స్ప్లోర్ ఆల్ ఫండ్స్ కేటగిరీస్ అని ఉన్నాయి. ప్రతి ఫండ్కి సంబంధించిన కేటగిరీస్ ఇందులో ఉన్నాయన్నమాట. సో నేను ఇక్కడ చూస్తే వ్యూ ఆల్ ఫండ్స్ అని నేను కొట్టాను అనమాట. కొట్టిన తర్వాత ఒక్కసారి మనము ఇక్కడ చూస్తే కేటగిరీస్ వైజ్ సో ఎక్స్పాండ్ చేసి నేను ఇక్కడ చూస్తున్నాను. సో హైబ్రిడ్ ఫండ్స్ అని, కాంట్రాక్ట్ ఫండ్స్ అని, ఈఎల్ఎస్ఎస్ అని, ఫ్లెక్సీ క్యాప్ అనేసి, ఇండెక్స్ ఫండ్స్ అనేసి, లార్జ్ క్యాప్ మిడ్ క్యాప్ అనేసి, లార్జ్ క్యాప్ అని, మిడ్ క్యాప్ అని, మల్టీ క్యాప్ అని, సెక్టార్స్ సంబంధించి ఎనర్జీ సెక్టార్ అని, ఫైనాన్షియల్ సర్వీస్ అని, ఎఫ్ఎంసీజీ అని, హెల్త్ కేర్ అని, టెక్నాలజీ అని, స్మాల్ క్యాప్ అని, నెక్స్ట్ ఫిక్స్డ్ ఇన్కమ్ కి వచ్చేపటికి మనకి క్రెడిట్ రిస్క్, ఇలా చూడండి index funds, fixed income, long duration, low duration, mediation, short duration. మళ్ళీ హైబ్రిడ్ కి సంబంధించి చూస్తే మనకి చిల్డ్రన్ కి సంబంధించి చిల్డ్రన్ ఫండ్స్ అనేసి, తర్వాత ఇలా అనమాట. కమోడిటీకి సంబంధించి సెక్టార్ ప్రీషియస్ మెటల్స్ అని, ఇలా రిటైర్మెంట్ ఫండ్స్ అని, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫండ్స్ ఉన్నాయన్నమాట. మరి ఇందులో మనం దేంట్లో ఇన్వెస్ట్ చేయాలి? ఇందులో ప్రతి దాంట్లో చేయాలంటే మన దగ్గర అంత బడ్జెట్ ఉండదు అనమాట. సో మనం దేనిలో చేయాలి, దేన్ని కవర్ చేయాలి అనేది మనము ఈ వీడియోలో క్లుప్తంగా మనము తెలియజేసుకుంటున్నాము. జనరల్ గా మీరు ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తున్నారు అంటే మ్యూచువల్ ఫండ్స్ లో మాక్సిమం సిక్స్ ఫండ్స్ లో చేయండి ఫ్రెండ్స్. ఎన్ని సిక్స్ ఫండ్స్ లో మనం చేయాల్సిన అవసరం ఉందన్నమాట. ఈ సిక్స్ ఫండ్స్ ని మనము ఎలా కవర్ చేయొచ్చు, ఎలా మనము దీన్ని కేటగిరైజ్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో మనము కొద్దిగా క్లియర్ గా తెలియజేస్తున్నాము. జనరల్ గా మీరు ఇన్వెస్ట్ చేసే ముందు ఫస్ట్ మ్యూచువల్ ఫండ్ వచ్చేసి మనకి లార్జ్ క్యాప్ సంబంధించి ఉండాలన్నమాట. First mutual funds large cap సంబంధించి ఉండాలి. అప్పుడు ఏమైపోతుందంటే మనకి ఈ లార్జ్ క్యాప్ లో మనం ఏదైతే ఇన్వెస్ట్ చేశాం కదా, ఈ ఇన్వెస్ట్ చేసిన ఫండ్స్ మనకి నిఫ్టీ టాప్ ఫిఫ్టీలో పెడతాడు అనమాట. ఈ లార్జ్ క్యాప్ ఫండ్స్ మనకి నిఫ్టీ ఫిఫ్టీలో పెడతాడు. కాబట్టి ఏమైపోతుందంటే మనకి ఇన్కమ్ అని వచ్చేసి స్టేబుల్ గా ఉంటుంది. ఇన్కమ్ వచ్చేసి మనకి స్టేబుల్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మిడ్ క్యాప్ లో మనం పెట్టాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మిడ్ క్యాప్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి లిటిల్ రిస్క్ ఉంటుంది. కానీ ఇది వచ్చేసి ఈ మిడ్ క్యాప్ లో వచ్చేసి మనకి నిఫ్టీ ఫిఫ్టీ వన్ నుండి టూ ఫిఫ్టీ కంపెనీస్ మధ్య ఇది ఇన్వెస్ట్ చేస్తాడు. నెక్స్ట్ వచ్చేసి స్మాల్ క్యాప్ ఫండ్స్. ఇది కొద్దిగా రిస్క్ గా ఉంటుంది. ఎందుకంటే నిఫ్టీ టూ ఫిఫ్టీ ప్లస్ లో కంపెనీస్ టూ ఫిఫ్టీ మనకి స్టాక్ మార్కెట్ లో ఏదైతే నిఫ్టీ టూ ఫిఫ్టీ ప్లస్ ఉంటుంది కదా, అందులో పెడతాడు అనమాట. సో ఇది ఒకటి అనమాట. తర్వాత tax saver funds. Tax saver funds ఒక్కసారి మీరు ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ట్యాక్స్ సేవర్ ఫండ్స్ కొట్టాను. ఇక్కడ మనకి టాప్ పర్ఫార్మెన్స్ లో ఇవి వచ్చేసి మనకి టాప్ త్రీ ఇయర్స్ లో ఇవి మనకి సిఏజిఆర్ అంటే కాంపౌండింగ్ యాన్యువల్ గ్రోత్ రేట్ అనమాట. సో మనకి annually growth returns based on that వచ్చేసి మనకి ఈ ఫండ్స్ ఇచ్చాడు అనమాట. ఈ ఫండ్స్ లో మనము సెలెక్ట్ చేసుకుంటే మీరు ఎప్పుడు కూడా మీరు టాప్ సిక్స్ ఫండ్స్ లోనే ఇన్వెస్ట్ చేయండి. టాప్ పర్ఫార్మింగ్ సిక్స్ ఉంటాయి కదా, ఆ సిక్స్ లోనే మీరు కంపెనీలో ఫర్ ఎగ్జాంపుల్ నేను హెచ్డిఎఫ్సి ఎల్ఎస్ ఫండ్స్ కి అని నేను సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇక్కడికి వెళ్ళేసి వస్తే మీరు ఈ సిఏజిఆర్ ఎంత ఉంది, తర్వాత ఈ ఫండ్ లాస్ట్ త్రీ ఇయర్స్ లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఎలా పర్ఫామ్ చేసింది, తర్వాత ఈ ఫండ్ సైజ్ ఎంత ఉంది, ఓకే, ఈ ఫ్యాక్టర్స్ మీద మీరు టాప్ సిక్స్ ఈఎల్ఎస్ఎస్ లో top six funds category wise ఉంటాయి కదా, one two three four five అనేది ఈ టాప్ సిక్స్ లోనే మీరు ఇన్వెస్ట్ చేయాలన్నమాట. సో ఒకటి ట్యాక్స్ సేవర్. ఇంకొకటి వచ్చేసి మనం మల్టీ క్యాప్ లో కానీ ఏదైనా మీకు సెక్టారియల్ సెక్టోరియల్ సంబంధించి కానీ, అంటే హై హెల్త్ కేర్ కి సంబంధించి కానీ లేదా మెటల్ కి సంబంధించి కానీ అది కానీ ఒకటి ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనము ఒక ఫండ్ను సెలెక్ట్ చేసుకొని ఆ ఫండ్లో ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరము ఎంతైనా ఉంటుంది. సో ఇప్పుడు మీకు ఒక ఐడియా వచ్చింది కదా, మనం ఎన్ని ఫండ్స్ సెలెక్ట్ చేసుకోవాలి, సిక్స్ ఫండ్స్ సెలెక్ట్ చేసుకోవాలి. సిక్స్ ఫండ్స్ లో మనము multi cap sorry large cap ఒకటి, మిడ్ క్యాప్ ఒకటి, స్మాల్ క్యాప్ ఒకటి, ఈఎల్ఎస్ఎస్ ఒకటి, తర్వాత వచ్చేసి ఒకటి ఏంది మనకి మల్టీ క్యాప్ లో ఒకటి, తర్వాత ఆప్షనల్ గా సెక్టారియల్ లో మీరు ఏదైనా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్కటి మీరు ఇక్కడ కవర్ చేయాలన్నమాట ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన తర్వాత మీరు ఒక ఫండ్ చేస్తుంటే ఈ two mutual funds for example six ఉంటాయి కదా, ఈ సిక్స్ లో ఏది కూడా మనకి కొలాప్స్ అంటే సేమ్ కంపెనీస్ కవర్ అయ్యే విధంగా thirty to forty percent above ఉండే విధంగా మాక్సిమం ఫార్టీ పర్సెంట్ ఎబోవ్ ఉందనుకో ఆ మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేయొద్దండి అనమాట. సో మనకి అది సపోజ్ నువ్వు ఇన్వెస్ట్ చేసిన తర్వాత నీకు మన mutual funds portfolio based on అవన్నీ కవర్ అవుతాయి అనమాట. సో మీకు ఇప్పుడు నేను సెక్టర్ వైజ్ చెప్పాను కదా, ఒక్కసారి అవి కవర్ చేస్తాం friends. So for E L S S I went. So E L S S లో మనకి టాప్ సిక్స్ మీరు సెలెక్ట్ చేసుకోండి అని చెప్పాను కదా. టాప్ సిక్స్ లో మనకి ఏముంది, క్వాంట్ టాప్ లో ఉంది, Quant E L S S, S B I long term, H D F C E L S S, Motilal, తర్వాత బ్యాంక్ ఆఫ్ ఇండియా, తర్వాత జేఎంఎల్ఎస్ఎస్ ఉన్నాయన్నమాట. సో ఇది నేను చూశాను. తర్వాత మనము కొద్దిగా కిందికి వెళ్తాము.
So large cap, large cap లో మనకి వచ్చేసి నిప్పాన్ ఇండియా ఉంది, తర్వాత ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ బ్లూ చిప్ ఉంది, జేఎం లార్జ్ క్యాప్ ఉంది, హెచ్డిఎఫ్సి టాప్ హండ్రెడ్ ఉన్నాయి అన్నమాట. తర్వాత మిడ్, సో మనకి మిడ్ లో వచ్చేసి, సో లార్జ్ క్యాప్ తీసేయండి, మిడ్ లో మిడ్ లో మోతిలాల్ ఉంది, క్వాంట్ ఉంది, నిప్పాన్ ఇండియా ఉంది, హెచ్డిఎఫ్సి ఉంది, ఇలా ఉంది అనమాట. నెక్స్ట్ మల్టీ క్యాప్ అని చెప్పాను. సో మల్టీ క్యాప్ లో మనము ఒకటి చేసుకోవచ్చు అనమాట. సో మల్టీ క్యాప్ లో కూడా మనకి నిప్పాన్ ఇండియా, మహేంద్రా, క్వాంట్ ఇలా ఉన్నాయి అనమాట. సెక్టార్ సెక్టార్ కి సంబంధించి చేయమన్నా కదా మీకు, సెక్టార్ కి సంబంధించి ఏదైనా కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఎనర్జీ చూడండి, ఎనర్జీలో మనకి ఎస్బీఐ ఎనర్జీ ఆపర్చునిటీ ఇలా ఉంది. ప్రతి సెక్టార్ లో మనము టాప్ సిక్స్ లో ఏదో దాంట్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్ చేసే ముందర మనం ఏం చూడాలి, మీరు బాగా గమనించండి. మన ప్రీవియస్ వీడియోలో మనం చేసాం ఎన్ఏవి అనేది వెరీ ఇంపార్టెంట్. తర్వాత ఆ కంపెనీ మ్యూచువల్ ఫండ్స్ ఏ కంపెనీలో పెట్టుబడి పెట్టింది అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ఫ్యాక్టర్స్ మన ప్రీవియస్ వీడియోలో చూసిన ప్రతిదీ మీరు కవర్ చేసుకుని ఇన్వెస్ట్ చేసుకోండి. తర్వాత మీరు చిల్డ్రన్స్ మీద మీరు ఇన్వెస్ట్ చేయాలి అనుకునే వాళ్ళు వచ్చేసి మనకి చిల్డ్రన్స్ ఫండ్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఒక్కసారిగా నేను హైబ్రిడ్లోకి వెళ్ళేసి చిల్డ్రన్స్ ఫండ్స్ సెలెక్ట్ చేసుకుంటే యాక్చువల్లీ ఇక్కడ మీకు చూపించలేదు అప్స్టాక్స్ లో చిల్డ్రన్స్ సంబంధించి కూడా మనకి ఫండ్స్ ఉంటాయన్నమాట. సో చిల్డ్రన్స్ సంబంధించి కూడా కొన్ని ఫండ్స్ ఇన్వెస్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు అనేది మీకు ఐడియా వచ్చింది ఫ్రెండ్స్, ఏ ఫండ్స్ లో మనం ఇన్వెస్ట్ చేయాలి. ఓకే, టాప్ సిక్స్ ఫండ్స్ లో ఏది మ్యూచువల్ ఫండ్స్ ప్రతి సెక్టార్ ని కవర్ చేయాలంటే ఇలా చేయాలన్నమాట. తర్వాత మీరు సిక్స్ తర్వాత కూడా నా దగ్గర కొద్ది పెట్టుబడి పెట్టింది నేను చేస్తానంటే అది ఆప్షనల్ గా అది మీరే ఏదో ఒకటి ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయాలి. సబ్స్క్రైబ్ చేసుకొని చేసుకుంటే మీకు ఇలాంటి ఐడియాలు చాలా చాలా వస్తాయి. Thanks friends, thank you all watching this video. Thank you.